జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక పాపులర్ డైలాగ్ ఇది. అదేమిటంటే నాకు తిక్కుంది కానీ దానికో లెక్కుంది అని. అయితే సినిమాలో చెప్పే డైలాగులు చెల్లిపోతాయి కానీ నిజ జీవితంలో కూడా అలాగే వ్యవహరిస్తే జనాలకు తిక్క మాత్రమే కనపడుతుంది, కానీ లెక్కేమీ కనపడదు. ఇప్పుడు పవన్ వ్యవహారం అలాగే ఉంది. పవన్, చంద్రబాబు ఇద్దరిలో ఎవరి అవసరం ఎవరికుంది అన్న ప్రశ్న కీలకమైంది. పవన్కు చంద్రబాబుతో ఏం అవసరం లేదు, అవసరమంతా చంద్రబాబుదే. కాబట్టి చంద్రబాబుకే పవన్తో చాలా అవసరం ఉంది. అయితే కారణాలు తెలియదు కానీ చంద్రబాబు రిమాండ్లో ఉన్నప్పుడు పవన్ జైలుకెళ్లి మాట్లాడి మరీ మద్దతు ప్రకటించారు. అంటే టీడీపీనే పవన్ కాళ్లబేరానికి వస్తుందని అందరూ అనుకుంటుంటే పవనే తనంతట తానుగా చంద్రబాబు దగ్గరికి వెళ్లి మద్దతు ప్రకటించడంలో తిక్క కనపడుతుందా లేకపోతే లెక్కేమన్నా ఉందా? ఇక టీడీపీకి బీజేపీతో పొత్తు కుదర్చడంలో కూడా పవన్ తిక్కే కనపడుతుంది. ఎందుకంటే నిజానికి బీజేపీతో టీడీపీ పొత్తు కుదుర్చుకోవడం చంద్రబాబుకి అవసరం కానీ పవన్కు కాదు. కానీ బీజేపీ పెద్దలతో చివాట్లు తిని చంద్రబాబుతో పొత్తు కుదర్చడంలో కూడా తిక్కే కనపడుతుంది, లెక్కేమీ తెలియటం లేదు. ఇక సీట్ల సర్దుబాటు సందర్భంగా మొత్తం సీట్లలో మూడో వంతు తీసుకుంటామని స్వయంగా పార్టీ ఆఫీసులో పవనే ప్రకటించారు. కానీ తీసుకున్నది ఇరవై నాలుగు మాత్రమే. ఒకటి చెప్పి మరొకటి చేయటానికి కారణం తిక్కేనా లేకపోతే లెక్క కూడా ఉందా అన్నదే తెలియదు. అయితే మధ్యలో బీజేపీ కూడా పొత్తులోకి రావడంతో అంతకు ముందు తీసుకున్న ఇరవై నాలుగు సీట్లకు పవన్ మూడు సీట్లకు బొక్కపడింది. నూట యాభై ఒక్క సీట్లకు పోటీ చేస్తున్న టీడీపీ నుండి బీజేపీకి సీట్లు కేటాయించకుండా చంద్రబాబు జనసేనకు మూడు సీట్లను బొక్కపెట్టడంలో పవన్ తిక్కే కనపడుతుంది. పవన్తో సమస్య ఏమిటంటే సినిమా జీవితం, సినిమా డైలాగులు వేరు, వాస్తవ జీవితం వేరన్న విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. సినిమా షూటింగుల్లో ఎలాంటి డైలాగులు చెప్పినా చెల్లిపోతుంది. ఎందుకంటే పవన్కు ఎదురు చెప్పేవారుండరు. కానీ రాజకీయాల్లో పవన్కు అడుగడుగునా స్పీడ్ బ్రేకర్లే. జగన్మోహన్ రెడ్డి వైసీపీ రూపంలో అడుగడుగునా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. అయినా వాస్తవం ఏమిటో గ్రహించుకోలేక తిక్క లెక్కంటూ పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు.